இன்ஸ்டிடியூட் ஆப் கேமிங் பார் மோர் டீடெயில்ஸ் கான்டாக்ட் செவன் ஜீரோ நைன் திரீ நைன் சிக்ஸ் ஃபைவ் நைன் சிக்ஸ் ஃபைவ் ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాము గుండె జబ్బులు ఎక్కువగా పెరిగిపోతున్నాయి నిన్న మొన్న మనం చక్కగా మనతో మాట్లాడి వెళ్ళిన వాళ్ళే సడన్గా స్ట్రోక్ వచ్చిందని స్టంట్స్ వేయాలని చెప్తూ ఉంటారు అయితే ఒక రకంగా చూసుకుంటే మన ఇండియాలోనే గుండె జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి గుండె జబ్బుల బారిన ఎక్కువగా పడుతున్నారని చెప్పి కూడా రిపోర్ట్స్ చెప్తున్నాయి సో బ్ల అసలు హార్ట్ బ్లాకేజెస్ కానీ హార్ట్ అటాక్స్ కానీ రావడానికి వన్ ఆఫ్ ద ఇష్యూ ఏంటంటే బ్లడ్ అనేది చాలా పలచగా ఉండే బ్లడ్ చాలా గట్టిగా అయిపోవడం థిక్ అయిపోవడం మరి ఇది ఎందుకు జరుగుతుంది ఇలా జరగకుండా ఒకవేళ మన మన చుట్టూ ఉన్న వాళ్ళ ఎలా జరిగినట్లయితే అయ్యో మాకు తెలీదు ముందే తెలుసుండి పాటించే వాళ్ళం అనుకుంటూ ఉంటారు బ్లడ్ థిక్ అవ్వకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గుండె జబ్బులకి ఎలా దూరంగా ఉండాలి ఈ విషయం తెలుసుకుందాము ప్రస్తుతం అంతా ఉన్నారు ముప్పై ఐదేళ్ల ఆయుర్వేద వైద్య అనుభవం ఉన్న డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు నమస్తే సార్ నమస్తే సార్ గుండెపోటు అనేది సడన్గా వచ్చేస్తుంది నార్మల్గా జ్వరమానం లేకపోతే ఇంకేదో అన్ని తీసుకున్నా కానీ దాంట్లో క్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది ఒక్కొక్కసారి అప్పుడే హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయారని కూడా చెప్తూ ఉంటారు సమ్ ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉంటారు ఈ బ్లడ్ అనేది చిక్కగా అయిపోవడం అంటారు తెలుగులో అంతే కదా బ్లడ్ చిక్కగా అవ్వడానికి గల కారణాలు ఏంటి నార్మల్ బ్లడ్ అనేది అసలు ఎలా ఉండాలి పలుచగా అవ్వాలి ఒకవేళ బాగా తిక్ అయిపోయింది దాన్ని పలచగా చేసుకోవాలి అంటే హోమ్ రెమెడీస్ ఏమైనా ఉన్నాయా ఓకే అన్నట్లు భారతదేశంలో విపరీతంగా పెరిగిపోయామ్మా హార్ట్ అటాక్స్ పూర్వకాలం అయితే ఏదో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజుల్లో మరి టీన్ ఏజ్ దాటినటువంటి వాళ్ళలో కూడా మా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో కూడా సడన్ గా అటాక్ ప్రాబ్లం వచ్చి కొన్ని కొన్ని కండిషన్స్లో అయితే కొలాబ్స్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి సో దీనికంత కారణం ఏంటంటే బ్లడ్ క్లాటింగ్ మెకానిజంలో ప్రాబ్లం ఉండడం అంటే రక్తం చిక్కగా ఉండడం అమ్మా సో రక్తం ఎప్పుడైతే పల్చగా ఉంటుందో రక్త ప్రవాహానికి అవరోధాలు లేకుండా ఉంటాయో అప్పుడు జనరల్ ప్రాబ్లమ్స్ ఏ ఉండవు అమ్మా సో మరి యాక్చువల్గా ఏంటంటే దీనికంతా ఏంటంటే గుండె బాగా పనిచేసేటువంటి పరిస్థితి ఉండాలమ్మా సో ఏ విధంగా అయితే ఒక మోటార్ మామూలు నిండాను మోటార్ పంపు చేయడం ఈజీ అమ్మా అదే బురద నీళ్ళను పంపు చేయాలంటే మోటర్ కి ప్రెషర్ ఎక్కువైపోతుంది ఎక్కువ సామర్థ్యం అవసరం అదే అదేవిధంగా గుండె కూడా పల్చగా ఉన్నటువంటి బ్లడ్ ను ఈజీగా దేహానికి అంతా చేస్తుంది అలా కాకుండా ఈ బ్లడ్ లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి విధంగా చిక్కగా ఉండడం కానీ అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నప్పుడు హార్ట్ చాలా కష్టపడాల్సి వస్తుంది అమ్మా చికెన్ అనేటువంటి బ్లడ్ దేహానికి ఎంత పంపించాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది సో దాని వల్లనే ఈ హార్ట్ అటాక్స్ ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తున్నాయి అమ్మా ఓకే సో ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ బ్లడ్ థినర్స్ అంటే రక్తం పల్చగా ఉంచుకోదైనటువంటి వాళ్ళు అందరికి చాలా చాలా మంచిది వాళ్ళు కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ గుండె జబ్బు రిస్క్ ఉన్నటువంటి వాళ్ళు ఓవర్ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు అదే విధంగా హెడ్లిటరీమా అంటే బరువు ఎక్కువ వాళ్ళు అదే అనవంశికంగా గుండె జబ్బుల చరిత్ర ఉంటుంది వాళ్ళు గాని అదేవిధంగా కొలెస్ట్రాల్ చెడు కొలెస్ట్రాల్ విపరీతంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ అదేవిధంగా లైపిడ్ ప్రొఫైల్ ఉంటారు మా ఈ కొవ్వుకు సంబంధించిన పరీక్షలు సో ఇందులో కూడా మంచి కొలెస్ట్రాల్ తక్కువ ఉండి చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండేటువంటి పరిస్థితి ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మరి క్షేమదాయకమైనటువంటి పద్ధతిలో ఆహార పదార్థాల ద్వారానే వీలైనంత వరకు బ్లడ్ ను పలచగా ఉంచుకోవడం చాలా చాలా మంచిదమ్మా ఓకే సార్ నిజంగా దానివల్లే గుండె సమస్యలు వస్తున్నాయి అంటే మనం ఆహారంలో ఎలాంటి మార్పులు చేసుకోవచ్చు ఏదైనా ఈ పదార్థం యాడ్ చేసుకొని తింటూ ఉంటే దీనివల్ల థిక్ గా అయ్యే బ్లడ్ థిన్ గా అవుతుంది అని అలాంటివి ఏవైనా ఉన్నాయి సార్ ఉన్నాయి చాలా చాలా ఉన్నాయమ్మా అత్యంత ప్రధానమైనది ఒక ఐదు చెప్తాను చూడండి అత్యంత ప్రధానం నిత్య జీవితంలో దైనందిన జీవితంలో మనం ఆహారంలో తరచుగా ఇప్పుడు మనం చెప్పుకోబేటు ఆహార ఆహార పదార్థాలు తీసుకోవడం వల్ల గుండె జబ్బుల బార్ నుంచి రక్షింపబడవచ్చు అదే విధంగా మరి ముందు ముందు ఆ యొక్క సమస్యలు రాకుండా కూడా ప్రివెంట్ చేసుకోవడానికి అవకాశం సో వచ్చినటువంటి జబ్బులు కూడా త్వరగా తగ్గిపోతాయి హార్ట్ ప్రాబ్లమ్స్ దీనికి ఏంటంటే అల్లం అల్లం తర్వాత రెండోది వచ్చేసి పసుపు మూడోది వచ్చేసి దాల్చిన చెక్క నాలుగోది వచ్చేసి వెల్లుల్లి వెల్లుల్లి ఐదోది వచ్చేసి కొన్ని ఈ డ్రై నట్స్ నూనె ఉన్నటువంటి విత్తనాలు అది కూడా నేను చెప్తానమ్మా సో ఈ ఐదు పదార్థాలు తరచుగా వాడుకోవడం వల్ల పంపింగ్ మెకానిజం అది బాగుంటుంది బ్లడ్ పల్చర్గా ఉంటుంది సో దాని వల్ల ఎత్తి ఉంటుంది సో శాస్త్రీయం కూడా నేను చెప్తాను చూడండి సో అల్లం అల్లంలో జింజరాల్స్ ఫీనాల్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయి సో ఈ జింజరాల్ అనేటువంటి రసాయన పదార్థం గుణం ఏంటంట మన దేహంలో అంటే ముఖ్యంగా లివర్లో ఈ ప్లేట్లెట్స్ అనేటువంటి ఈ యొక్క ఈ యొక్క సెల్స్ అంటే మనము థ్రాంబోసైడ్స్ అంటారమ్మా దాన్ని సో ఇవి ఎక్కువగా ఉత్పత్తి కాకుండా ఉండేందుకు ఈ త్రాంబోక్ సేజ్ అనేటువంటి ఎంజైమ్ అవసరం సో లివర్ లో ఆ ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి కాకుండా ఉండేందుకు ఈ జింజరాలు ఉపయోగపడుతున్నా ఎప్పుడైతే త్రాంబోక్ సేజ్ అనేటువంటి ఎంజైమ్ ఎక్కువగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు సర్వసాధారణంగా ఈ ప్లేట్లెట్స్ లేదా ఈ థ్రాంబోసైట్స్ అని చెప్పేటువంటి రక్తం గడ్డగట్టేదానికి ఉపయోగపడేటువంటి ఇవన్నీ దగ్గర దగ్గర చేరుకుంటాయి అనమాట సో థ్రాంబోక్సేజ్ ఎంజైమ్ ఉత్పత్తి తగ్గిపోతే న్యాచురల్ గా బ్లడ్ కూడా క్లాట్ కాకుండా పరిస్థితి ఏర్పడుతుంది సో థ్రాంబోక్సైజ్ అనేటువంటి ఎంజాయం ఉత్పత్తిని లివర్ లో తగ్గించేదానికి అల్లంలో ఉన్నటువంటి జింజరాలు ఇలాంటి పదార్థాలు ఫీనాల్ అనేటువంటి పదార్థాలు ఉపయోగపడతాయి అలాగే రెండవది వచ్చేసి పసుపులో మీకు అందరికి తెలిసే ఉంటుందమ్మాబయోటిక్గా వెరీ గుడ్ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది కుర్కుమిన్ కుర్కుమిన్ సో ఈ కుర్కుమిన్ అనేటువంటి రసాయన పదార్థం గుణం గుణం కూడా ఏంటంటే ఈ రక్తంలో ఈ ప్లేట్లెట్స్ ఏవైతే ఉన్నాయో దగ్గర దగ్గరికి రాకుండా గూడు కట్టకుండా ఉండేందుకు కూడా ఈ కుర్క్మిన్ ఉపయోగపడుతుంది కాబట్టి రక్తం పల్చగా పలసపరిచేందుకు కూడా ఇది ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుందమ్మా ఈ కుర్క్మిన్ పసుపు సో అందుకే మనకు సాంప్రదాయంలో కూడా ఆహార విధి విధానాల్లో వంటకాల్లో భారతీయ విధి విధానాల్లో మరి ఇవన్నీ కూడా నిత్య దైనందిన జీవితంలో మన పెద్దవాళ్ళు అలవాటు చేయడం జరిగింది అదొకటి రెండోది వచ్చేసి దాల్చిన చెక్క దాల్చిన చెక్కలో కౌమారిన్స్ అని చెప్పేసి ఉంటాయమ్మా ఈ కౌమారిన్స్ అనేటువంటి పదార్థాలు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ బ్లడ్ క్లాట్ కాకుండా ఉండేందుకు బ్లడ్ క్లాటింగ్ ఎక్కువ అయ్యేటువంటి మెకానిజం ఏదైతే ఉందో దాన్ని రెక్టిఫై చేసేసి బ్లడ్ క్లాట్ క్లాట్ కాకుండా ఉండేందుకు ఉపయోగపడుతుంది కొన్ని రకాల ఎంజైమ్స్ యొక్క ఉత్పత్తిని తగ్గించేసి కౌమారిన్స్ కూడా ఉపయోగపడతాయి అట్లే ఈ అలిసిన్ వెల్లుల్లి వెల్లుల్లిలో అల్లిసిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంటుంది అమ్మా సో ఈ వెల్లుల్లిలో ఉన్నటువంటి అల్లిసిన్ రసాయన పదార్థం ఇదేంటంటే లివర్లో లిపిడ్ ప్రొడక్షన్ లైపిడ్ ప్రొడక్షన్ అంటారమ్మా ఈ యొక్క కొవ్వు పదార్థాల ఉత్పత్తిని తగ్గిస్తుంది అందరూ కూడా ముఖ్యంగా ఈ చెడు చెడు చేసేటువంటి ఎల్డిఎల్ విఎల్డిఎల్ అనేటువంటి కొలెస్ట్రాల్ ను బాగా తగ్గించేస్తున్నాము ఉత్పత్తిని హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ యొక్క ఉత్పత్తిని పెంచుతుంది అనమాట ఎలిసిన్ ఇదే చాలా ముఖ్యం సో గుండె జబ్బులు వచ్చేదానికి కారణం కూడా ఏంటంటే ఎల్డీఎల్ కొలెస్ట్రాల్ విఎల్డీఎల్ కొలెస్ట్రాలు ట్రైగ్లీజరైట్స్ ఇవి ఎక్కువగా ఉన్న వాళ్ళని గుండె జబ్బులు వస్తుంటాయమ్మా సో వీటి యొక్క ప్రొడక్షన్ లివర్ లో తగ్గించేందుకు ఇప్పుడు నేను చెప్పినట్టు వెలులో ఉన్నటువంటి అలిసిన్ ఉపయోగపడుతుంది అనమాట సో ఈ ఈ ఈ పద్ధతిలో కూడా మనకి వెల్లుల్లి ఉపయోగపడుతుంది రెండోది ఏమంటే ఈ ట్రైగ్లిజరైడ్స్ ఎల్డిఎల్ ఏవైతే మన దేహంలో రక్తంలో ఎక్కువగానేమో ఉంటాయో అప్పుడు రక్తం కూడా బురద బురదగా తయారైతుంది సో పలచదనం పోతుంది అనమాట సో ఎల్డిఎల్ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉత్పత్తి కాకుండా మనకి ఈ యొక్క నేను చెప్పినటువంటి అల్లిసిని ఉపయోగపడుతుంది కాబట్టి వెల్లుల్లిది సో రక్తం పల్చగా ఉండేందుకు ఉపయోగపడుతుంది చివరిగా ఇంకోటి ఏంటంటే కొన్ని రకాల డ్రైనట్స్ అని చెప్పేసి చెప్పాను ఇందులో విటమిన్ ఇ ముఖ్యంగా విటమిన్ ఇ ఉన్నటువంటి డ్రై నట్స్ ఈ యొక్క రక్తాన్ని పలచపరచడానికి చాలా చక్కగా ఉపయోగపడతాయి అమ్మా ఎలాగంటే మనకు ప్రతిరోజు పదిహేను మిల్లీగ్రాముల విటమిన్ ఇ కావాలమ్మా ఒక వ్యక్తికి ఒక రోజుకి పదిహేను మిల్లీగ్రాముల విటమిన్ ఇ కావాలి అప్పుడు రక్తం పలచగా ఉంటుంది రక్త ప్రసరణ బాగా జరుగుతుంది గుండె జబ్బులు మెదడు సంబంధించిన జబ్బులు రక్తనాళాలకు సంబంధించిన జబ్బులు రాకుండా ఉంటాయి సో వీటిలో ఈ డ్రై నట్స్ లో పొద్దుతేరుడు విత్తనాలు లో ఎక్కువగా ఉంటుంది ఉంటుందమ్మా విటమిన్ఇ అదే విధంగా ఈ పిస్తా పప్పులు కూడా ఎక్కువ ఉంటుంది అట్లే బాదాం పప్పులు కూడా ఎక్కువగా ఉంటుందమ్మా ఉదాహరణకి ఈ పొద్దురుడు విత్తనాల్లో హండ్రెడ్ గ్రామ్స్ పొదుతురుడు విత్తనాలలో ముప్పై ఎనిమిది మిల్లీగ్రాములు ఈ యొక్క విటమిన్ ఇ ఉంటుందమ్మా మనకు కావాల్సిన పదిహేను గ్రాములే పదిహేను మిల్లీగ్రాములే రోజుకి అందులో ముప్పై ఎనిమిది మిల్లీగ్రాములు ఉంటుంది హండ్రెడ్ గ్రామ్స్ లో అదే విధంగా ఈ పిస్తా పప్పులో ముప్పై ఐదు మిల్లీగ్రాములు ఉంటుంది బాదాం పప్పులో ఇరవై ఎనిమిది మిల్లీగ్రాములు ఉంటుంది సో పిస్తా పప్పు బాదం పప్పు పొద్దుతిరుగుడు పప్పు ఇలాంటివి తరచుగా వాడుకోవడం వల్ల కూడా ఈ యొక్క ఈ రక్తనాళాలకు సంబంధించినటువంటి బ్లడ్ క్లాట్ అయ్యేటువంటి పద్ధతి లేకుండా ఉంటుంది రెండోది ఈ విటమిన్ ఇ వాడుకోవడం వల్ల మరొక ప్రయోజనం ఏంటంటే మా లివర్లో పదిహేడు రకాలైనటువంటి ఈ యొక్క క్లాటింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయమ్మా అవి బాగా ఖచ్చితంగా వాటి పని అవి చేసేటప్పుడే ఈ క్లాటింగ్ మెకానిజం దెబ్బ తినకుండా రక్తం సజాగా సాగిపోతుంటుంది ఈ పదిహేడు రకాలైనటువంటి క్లాటింగ్ ఫ్యాక్టర్స్ని లివర్లో కరెక్ట్గా ఏవి ఏ పద్ధతిలో ఎంత ఉత్పత్తి ఎంత సమర్థవంతంగా ఎట్లా పనిచేయాలనో ఆ విధంగా పనిచేసేటట్టు ఈ విటమిన్ ఇ ఉపయోగపడుతుంది సో మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి నేను చెప్పినట్టు ఏంటంటే తరచుగా ఆహార పదార్థాలు అల్లము అదేవిధంగా పసుపు దాల్చిన చెక్క తర్వాత వెల్లుల్లి తర్వాత ఈ ఈ విటమిన్ ఇలాంటి తీసుకోవడం వల్ల నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందదాయకంగా సంతోషంగా బాగా జీవించవచ్చు హార్ట్ ప్రాబ్లమ్స్ బ్రెయిన్ ప్రాబ్లమ్స్ రక్తనాలు సమస్యలు రాకుండా సార్ నిజంగా ఆయుర్వేదం అనేది మన ఇంట్లో దొరికే మన పోపుల డబ్బాలు దొరికే ఇంగ్రీడియంట్స్ ప్రకృతిపరంగా మనకి ఇచ్చే ఇంగ్రీడియంట్స్తోనే మన లైఫ్ని సెట్ చేసుకోవచ్చు మన బాడీలో ప్రధానమైనది గుండె కనుక ఆ గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి చక్కగా సరే ఏదైతే చెప్పారో అవన్నీ పాటిస్తూ ఉండండి అంటే సప్లిమెంట్స్ తీసుకోవడం ట్యాబ్లెట్స్ తీసుకోవడం అనేది అన్నిటికీ పరిష్కారం కాదు వాటి వల్ల ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మన ఇంట్లో దొరికే చక్కగా సరే క్లియర్ గా చెప్పారు వాటిని మీ ఫుడ్ లో ఇంటేక్ చేసుకుంటూ ఉండండి తెలియకుండానే మనం అల్లం వెల్లుల్లి వాడతాం పసుపు వాడతాం కదా సార్ దాల్చిన చెక్క అంటే కొంచెం తక్కువగా వాడతాం కానీ బట్ వాడతాము సో మన వాళ్ళు ముందుగానే మనకి ఏ ఏ డిసీజెస్ వచ్చినా కానీ అవన్నీ కూడా మనం ఫుడ్లో వేసేసుకొని చక్కగా తినేలాగానే ఫుడ్ని కూడా ప్రిపేర్ చేశారు ఇది ట్రై చేయండి మీకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ మా నుంచి కోరుకుంటున్నారో కూడా కామెంట్స్ చేయండి తప్పకుండా వీడియో చేసే ప్రయత్నం చేస్తాం నమస్తే సార్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ వితౌట్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ పాజిటివ్ ఉంటేనే మనం మనం ఏదైనా సాధించగలం అది మనకి రిలీజ్ షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ ఆండ్రాయిడ్ అంటారు అసలు థాట్స్ ఎందుకు బ్రెయిన్ అంటే దానికి ప్రపంచ అంత్ర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ గెలంచవచ్చు యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాస్ అంతే అల్కొచని ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచే